స్వరూపులారా, ఇప్పుడు మనం చూస్తున్నవి పొద్దుతిరుగుడు గింజలు. పొద్దుతిరుగుడు మనం సన్ఫ్లవర్ ఆయిల్ అవుతుంది కదా, ఆ గింజలు. దీన్నే ఇంగ్లీష్లో Sunflower seeds అంటారు. ఇది ఉప్పులో నానబెట్టి వేయించినవి. ఇవి ప్రత్యక్షంగా తినవచ్చు. ఇవి టైంపాస్ కోసం తింటూ ఉంటారట. మనం గత నెల మహానంది క్షేత్రానికి వెళ్తుండేటప్పుడు దారిలో టీ దుకాణం దగ్గర ఆగి టీ తాగుతుండేటప్పుడు అక్కడ అమ్ముతున్నారు, చూసాం, ఒక తీసుకున్నాం, తిన్నాం, చాలా బాగున్నాయి కూడా. ఇది చూసారా, మన వడ్ల గింజలాగా కొంచెం తక్కువ వస్తూ ఉంటుంది, లోపు తెల్లగా గింజ ఉంటుంది, చాలా బాగానే ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. చూడండి ఇలాగా ఉంటుంది, చాలా బాగానే ఉన్నాయి. ఆ ప్రాంతంలో అంటే మహానంది క్షేత్ర ఏరియా ప్రాంతంలో ఇవి టైంపాస్ కోసం తింటూ ఉంటారట. చూస్తున్నారు కదా, పొద్దుతిరుగుడు గింజలు, దీనితోనే సన్ఫ్లవర్ ఆయిల్ తయారవుతుంది. ఇవి ఉప్పులో నానబెట్టి వేయించిన గింజలు. జై శ్రీమాత.